3 కోట్ల మంది దేవతలు అని అంటే అర్థం మనకు ఒకసారి తెలిసి ఉండాలి, ఎందుకంటే ఇది మన మూఢత్వంలాగా బయటికి వెళ్ళిపోతుంది. 3 కోట్ల దేవతలు ఎవరు అంటే ఆనాడున్న ప్రపంచ జనాభా 3 కోట్లే, అందరూ దేవతలే, రాక్షసులు ఎవరు లేరు ఆనాటి కాలంలో. అట్లా 3 కోట్లు అందరూ దేవతలే, నువ్వు నేను అందరం దేవతలమే. దైవత్వాన్ని మనం మర్చిపోవడం కాబట్టి రాక్షసులమైనాం. ఆ కలియుగంలో ఇది కాస్త ఎక్కువ ఉంటుంది, ఈ ప్రవృత్తి ఎక్కువ.
అయితే 3 కోట్ల మంది దేవతలు అని అంటే వాస్తవానికి గురుగారు ఇప్పుడు మీరు చెప్పేదాకా నాకు తెలీదు, వాళ్ళందరూ మనలాంటి వాళ్ళే.
లేరు, ఆ మాటకు వస్తే దానికి సపరేట్ సపరేట్లో మనం మాట్లాడుతాం. దేవతలు అంటే ఎవరు అనేటువంటి చాలా అద్భుతంగా ఉంది అనమాట. దైవాసుర సంపద్ విభాగం అని ఉంటుంది. దైవం అంటే ఏమిటి అసలు, మనమేమనుకుంటున్నాం, దైవం ఏమిటి అనేది చాలా it takes lot of time, 1 hour time తీసుకుంటుంది అనమాట. అందుకే మనం సూక్ష్మంగా ఏమనుకుందామంటే అందరూ దేవతలే, దేవతలు కాని వాళ్ళు ఎవరు లేరు. నా తల్లే దేవత అనుకున్నాం కదా, నా తండ్రి దేవత అనుకున్నా, నీ తల్లి కూడా నీకు దేవతనే కదా, ఆయన తల్లి ఆయనకు దేవతనే కదా, ఇక్కడున్న వాళ్ళందరికీ దేవతలే కదా, గురువులందరూ దేవతలే కదా, అతిథులందరూ దేవతలే కదా, దేవతలు కాని వాళ్ళు ఎవరు?